అనంతపురం జిల్లా రాయదుర్గం వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన మెట్టు గోవింద్ రెడ్డి రాయదుర్గం తహసీల్దార్ కార్యాలయంలోని రిటర్నింగ్ అధికారిని కరుణకుమారికి ఒక సెట్ నామినేషన్ పత్రాలను అందించినట్లు విలేకరులతో వెల్లడించిన మెట్టు గోవింద్ రెడ్డి ఈ రోజు కలిసొచ్చిన రోజున అందుకోసమే నామినేషన్ దాఖలు చేసినట్లు పేర్కొన్నారు. జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ లో మరోసారి వైసీపీ జెండా ఎగురవేయడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. రాయదుర్గం నియోజకవర్గం తెదేపా కాలువ శ్రీనివాసులు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉండి కూడా అభివృద్ధి చేసింది ఏమీ లేదని కాలువ శ్రీనివాసులు పనితీరును ఎండగట్టారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీన వైసీపీ శ్రేణులు కార్యకర్తలు భారీ ఎత్తున నామినేషన్ దాఖలు చేయనున్నట్లు ఆయన వెల్లడించారు.
నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు అంటే ఇది ఇరవై ఐదు తారీఖు ఒరిజినల్ నామినేషన్ జరుగుతుంది కాబట్టి పబ్లిక్ జనాలతో కలిసి పూర్తిగా ఏదో విశేషమైన అంటే జనాల సమూహంతో వేస్తాం. ఆ రోజు ఇరవై ఐదు తారీఖు వస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఏమంటే ఇప్పుడు ఏమంటే మంచి లక్కీ ఏమంటే చూడండి ఈ టైం చూడండి, మేము వచ్చే టైం కరెక్ట్గా సూర్య భగవాన్ కూడా మాకు ఇంత మేఘాలు చేసి ఇంత ప్రశాంతంగా నుంచి వచ్చేటప్పుడు, అదేవిధంగా మా లక్కీ నెంబర్ త్రీ కరెక్ట్, నా సీరియల్ నెంబర్ కూడా త్రీ కాబట్టి నాకు ఏమంటే నమ్మకం ఏమంటే ప్రతి ఒక్కరికి ఒక సెంటిమెంట్ ఉంటుంది కాబట్టి ఇంట్లో ఎటువంటి అనుమానం లేకుండా లేదు. ఇంకోటి ఏమంటే జనాలు కూడా విశేషమైన స్పందన జరుగుతూ ఉంది. మా మా స్పందన కానీ ఇవంటే జనరల్గా జగన్మోహన్ రెడ్డి పథకాలు కూడా బాగా పని ప్రతి ఒక్కరిలో వచ్చేది కాబట్టి అది ఒకటి. రెండోది మెట్టుకుని అంటే సౌమ్యుడు, అందరికీ అందుబాటులో ఉంటాడు, కలిసిపోతారు కాబట్టి రెండు రకాలంటే ఆయన ఒక ఎయిటీ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి ఉంది, మరొక ఇరవై పర్సెంట్ మాకు కూడా పరిస్థితి కాబట్టి మీరు కూడా చూస్తూ ఉంటారు. వారం రోజులుగా జగన్మోహన్ గారి ప్రచారం బస్సు యాత్ర జరుగుతుంది. ఆ జనాలు చూస్తూ ఉంటే ఆశ్చర్యం కలుగుతుంది జనాలకి. లక్షల జనాలు అంటే లక్షల జనాలకు లక్షల జనాలు వస్తున్నారు కాబట్టి మేము కూడా అదేవిధంగా ఇక్కడ కూడా రాయదుర్గంలో కూడా ఎక్కడ పోయినా బ్రహ్మరథం పడుతున్నారు. మొన్న పల్లె పల్లె కానీ ఈవినింగ్ ఎక్కడ పోయినా కూడా ప్రీతిమైన ప్రజ ప్రజలు వచ్చి ఆశీర్వదిస్తున్నారు కాబట్టి దాంట్లో ఖచ్చితంగా రెండోసారి మనం జగన్మోహన్ రెడ్డి సీఎం దానికి ఎటువంటి అనుమానం లేదు. దాంతోపాటు రాయదుర్గంలో మంచి మెజార్టీతో గెలుస్తాం, అనుమానం లేదు. ఎందుకంటే మొన్ననే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కన్నేకలు రావడం జరిగింది, మీరంతా చూస్తుంటారు. అక్కడ జనాలు లేదంతా కన్నేకలు మా పార్టీ వాళ్ళే కామెంట్ చేస్తున్నారు. మా సైకిల్ బైక్ ర్యాలీ పెట్టింటే మేము పెట్టింటేనే ఐదు వేల జనాలు కలిసింటే ఎవరు లేకుండా అక్కడ మూడు వేల జనాలు, మూడు నుంచి మూడున్నర వేల జనాలు వచ్చారని పత్రికలు చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా గెలుపు మాదే, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఈ రోజు నుంచి ఇంకా మా మేము కూడా కార్యకర్తలు కూడా నామినేషన్ అయిన తర్వాత ఇరవై ఐదు నామినేషన్ తర్వాత ఇంకా ఉధృతంగా ప్రతి ఇంటికి ఇంటికి ప్రచారం చేసి మంచి బడ్జెట్ గెలిపించడానికి రాయదుర్గం ప్రజలు అంతా రెడీగా ఉన్నారు. జగన్ రెండోసారి జగన్ రెడ్డి సీఎం చేయాలా, పథకాలు మంచి జరగాలంటే, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఒక్క జగన్ మోహన్ రెడ్డితో సాధ్యం కాబట్టి ప్రజలు కూడా జగన్మోహన్ రెండోసారి దానికి అన్న సీఎం కావాలంటే ఇక్కడ లోకల్గా కూడా పెట్టుకుంది ఎమ్మెల్యేగా శంకరనారాయణ గారిని ఎంపీగా గెలిపించడానికి.